JANAGALAM NEWS కి స్వాగతం.
ఉగ్రవాదుల దాడిని, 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 ఉగ్రవాదుల దాడిని.
ఈరోజు పెద్దపప్పూరు మండల కేంద్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, ఎంఆర్పిఎస్, అలాగే ప్రజా సంఘాలు, నాయ బ్రాహ్మణ సంఘం అయితేనే, వాల్మీకులు అయితేనే, ఈరోజు నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్లో మన ఉగ్రవాదులు మన ఇండియన్ వాళ్ళను తీవ్రంగా కాల్చి చంపడం జరిగినది. ఎందుకంటే మరి ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎన్నోసార్లు ఇలాగే జరిగినాయి. మరి కేంద్ర ప్రభుత్వం నిద్రపోతుందా అని మేము అడుగుతున్నాం. కానీ ఉగ్రవాదులు మరి మన ఇండియన్ హిందువుల వాళ్ళను హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని
ఈరోజు మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు హిందువులను అమెరికా అధ్యక్షుడు భారతదేశంలో పర్యటన చేస్తూ ఉంటే ఉగ్రవాదులు హిందువులని పర్యటనకు పోయిన వాళ్ళను దాదాపు 30 మందిని హిందువులని అడిగి కాల్చి చంపడం చాలా దుర్మార్గమైన చర్య అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇది ఎంఆర్పిఎస్ తరఫున అలాగే సిపిఐ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇది ఎన్నో తూర్లు ఉగ్రవాదులు హిందువుల పైన దాడి చేయడం చాలా హేయమైన చర్య అని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మాన్యశ్రీ మందాకృష్ణ మాదిగ పిలుపు మేరకు మేము ఈరోజు ఖచ్చితంగా ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారికి నివాళి అర్పించాలనే ఉద్దేశంతో మాదిగ దండోరా ఎంఆర్పిఎస్ అలాగే సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వాళ్ళకు ఘనంగా నివాళి అర్పించాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరుగుతున్నది కూడా మేము తెలియజేస్తున్నాం.